Two aspirants, ఒక వీడియో వైరల్ అవుతుంది అంటే ఈరోజు నేను కళ్ళతో విట్నెస్ చేశాను. This is that video. Group two screening రాస్తున్నారా? Don't miss. ఈజీగా క్వాలిఫై అయ్యే ఈ సీక్రెట్ ఇప్పుడే తెలుసుకోండి. సో ఇది మూడు రోజులైంది ఇచ్చి, కానీ ఈ ఒక్క రోజే మూడు వేల ఐదు వందల వ్యూస్ వచ్చినాయి, డెబ్బై ఐదు లైక్స్ వచ్చినాయి. రేపొద్దునది మూడు వేల నుంచి పదివేలకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే అందరికీ టెన్షన్ ఉంది. ఈ సీక్రెట్ తెలుసుకోవాలి, మీరు బెనిఫిట్ పొందాలని నేను ఇది ఇవ్వడం జరిగింది. నెగిటివ్ మార్కింగ్ ఎగ్జామ్ని ఈజీగా క్వాలిఫై అవ్వడం ఎలా అనే ప్రశ్నకు కూడా ఇందులో ఆన్సర్ ఉంది. అలాగే మనకి నెగిటివ్ మార్క్స్ భయపడుతున్నారా? ప్రతి నాలుగు ప్రశ్నలకి మూడు తప్పులు చేయండి అన్నదే నా నినాదం. ఆ టెక్నిక్ ఎలాగో ఈ వీడియో చూస్తే తెలుస్తుంది. అట్లాగే మీకు కట్ ఆఫ్ ఎంత ఉండబోతుంది, చాలామంది కట్ ఆఫ్ అడుగుతున్నారు. కట్ ఆఫ్ కాదు, టార్గెట్ స్కోర్ ఎంత ఉండాలి అని అడగాలి. ఎగ్జామ్ అవ్వగానే కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, ఎందుకంటే దాని యొక్క విశ్లేషించి ఇస్తాను. సో ఈ విధంగా ఈ టాప్ కరెంట్ అఫైర్స్ ప్రశ్నల నుండి ఇరవై ఐదు గ్యారంటీగా వచ్చే ప్రశ్నలు నేను ఇస్తున్నాను. చూడండి, రేపొద్దున ఈవినింగ్ ఇస్తాను ఇవి. రేపు top ten hundred current affairs నుంచి ఇస్తున్నాను. All the best.